Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. గుడ్ మార్నింగ్ అందరికీ, బాగున్నారా? రాత్రి లైవ్ అయితే చాలా బాగా జరిగింది, చాలా హ్యాపీ అనిపించింది. అండ్ చందు వచ్చాడు నా లైవ్లోకి, చాలా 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 హ్యాపీ అనిపించింది. అండ్ నన్ను ఒక సబ్స్క్రైబర్ ఉప్మా చేయడం చూపించండి అమ్మా అని అన్నారు. సో నేను ఈరోజు అయితే ఉప్మా చేస్తున్నా, టిఫిన్ తెల్లరవ్వ ఉప్మా, సూజీ రవ్వ. నేను ఈ కప్పే చేస్తాను, ఎందుకంటే ఇద్దరికే కదా, మా ఇద్దరికే చిన్నదన్నమాట అది. అండ్ రెండు పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క, ఇది కడుక్కొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అండ్ రవ్వ వచ్చేసి నేను ఈ కప్పే తీసుకుంటాను అనమాట. సో స్టార్ట్ చేద్దాం ఇప్పుడు మనం. సో విషయం ఏమంటే, నా బిడ్డ ఉప్మాలో ఏమీ వేయొద్దంటది, పల్లీలు కానీ కూరగాయల ముక్కలు కానీ ఏమీ వేయొద్దంటది, ఓన్లీ అల్లం పచ్చిమిర్చి అంతే, అట్లనే చేయమంటది. కానీ చాలా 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 బాగుంటుంది, దానికి ఇష్టం అనమాట తెల్లరవ్వ ఉప్మా అంటే. ఏం వేయకుండా అల్లం పచ్చిమిర్చి మాత్రమే వేసి చేయాలి. సో ఇప్పుడైతే నేను అట్లనే, నాకేమో నేను పల్లీలు క్యారెట్ అవన్నీ వేసుకుంటే ఇష్టం నాకు, కానీ ఇంకా చెప్పింది వినాలి కదా, తప్పదు కదా. సో కాబట్టి దానికి నచ్చినట్టే నేను చేస్తున్నా, ఓకేనా? Let's start. ఎట్లనో నా బిడ్డ ఆలుగడ్డ వేయమని చెప్పింది, ఇంకేం వేయొద్దన్నది. సో ఉప్మాలో నేను ఆలుగడ్డ వేస్తున్నాను. సో చూడండి, అల్లం పచ్చిమిర్చి అండ్ ఆలుగడ్డ ముక్కలు, వీటి వరకే నా బిడ్డ పర్మిషన్ ఇచ్చిందనమాట. సో ఇవి నేను వేసి ఇప్పుడు ఉప్మా చేస్తున్నా. అండ్ రవ్వ వచ్చేసి నేను ఈ కప్పు మాత్రమే తీసుకుంటా. ఇదే ఫుల్ అవుతుంది ఉప్మా అంటారు కదా, పిరికెడు పిరికెడు గుప్పెడు ఉప్మా వేసి. సో గిన్నె పెట్టాను, స్టవ్ మీద వెలిగించాను, మాకు ఇది సరిపోతుంది ఉప్మా చేయడానికి. సో కొంచెం అంత ఆయిల్ వేస్తున్నాను, ఎక్కువ వేయొద్దు మళ్ళా. సో ఇందులో శనగపప్పు, ఉప్మాలో శనగపప్పు ఎక్కువ ఉంటే చాలా బాగుంటుంది. ఏ ఉప్మా అయినా సరే మనం శనగపప్పు ఎక్కువ వేసామంటే చాలా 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 బాగుంటుంది అనమాట. కొంచెం మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు. ఈ పోపు కొంచెం వేగుతూ ఉంటుంది కదా. ఇప్పుడు మనం చీపురు అయిపోయింది, ఒక ఎండుమిర్చి అండ్ కరివేపాకు కరివేపాకు అండ్ ఇప్పుడు అల్లం పచ్చిమిర్చి. మారుతోంది పోపు, నేను అటు వెళ్ళొచ్చేసరికి మారుతుంది అనమాట. సో చూడండి, ఒకసారి ఇలా కలిపేసుకొని అండ్ ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు వేసేసుకోవాలి. అల్లం పచ్చిమిర్చి వేసాం కదా.
ఒకసారి దీన్ని ఇలా కలిపేసుకొని జలుబు చేసింది చాలా. ఇందులో కొంచెం వాటర్ పోసుకోవాలి మనం. కొద్దిగా ఆలుగడ్డ ముక్కలు కొంచెం మగ్గడానికి కొద్దిగా వాటర్ వేసుకోవాలి మనం. దీని మీద ఒక మూత పెట్టేద్దాం ఒక two minutes, just two minutes. ఇప్పుడు ఈ రవ్వని ఈ బౌల్లో వేసేస్తున్నా. అండ్ మనం దీంతో ఒక మూడు గ్లాసులు వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. మనం ఏ కప్పు తోటి అయితే మనం రవ్వ తీసుకున్నామో ఆ కప్పు తోటి త్రీ కప్స్, ఒక కప్పుకి త్రీ కప్స్ తీసుకోవాలి. ఉప్మా చాలా బాగా వస్తుంది అనమాట. ఇంకొక హాఫ్ కప్ ఎక్కువ పోసినా కూడా ఏం కాదు, చాలా బాగా వస్తుంది మంచిగా ఉప్మా అనేది. సో ఇది ఆలుగడ్డలు అయితే కొంచెం మగ్గిపోయాయి. ఇప్పుడు మనం ఇందులో వాటర్ వేసేసుకుందాం. ఒకటి, రెండు, మూడు, ఇంకొంచెం పోస్తున్నా హాఫ్. అండ్ ఇప్పుడు ఇందులో మనం సాల్ట్ వేసుకోవాలి. ఓకే, ఉప్మా చేయడం నేర్పిస్తున్నా నేను మీకు. కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఉప్మాలో నెయ్యి వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. కొంతమంది పసుపు కూడా వేసుకుంటారు, కానీ నేను వెయ్యను. ఇది బాయిల్ అవ్వాలన్నమాట. పోపు ఘాటుకి ఇంకా తుమ్ములు వస్తున్నాయి.
చూడండి బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడు ఇది సిమ్లో పెట్టుకొని మనం రవ్వ వేసి కలుపుకోవాలి. సో చూసారా, ఉప్మా ఒక్క ఫైవ్ మినిట్స్లో ఉప్మా అయిపోతుంది. ఇప్పుడు ఇది ఇలా కొంతసేపు దగ్గరకు వచ్చే వరకు కలుపుతూనే ఉండాలి. చూడండి ఎంత బాగుందో ఉప్మా. ఇది ఇంకొంచెం దగ్గరకు వచ్చేస్తుంది ఇట్లా కలుపుతూ ఉంటే. సో ఉప్మా కంప్లీటెడ్. చూసారా దగ్గరకు వచ్చేసింది. ఈ స్టేజ్లో మనం మూత పెట్టేసుకోవాలి. కంప్లీటెడ్. ఒక్క నిమిషం ఉంచి ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. ఫోన్ రెండు సార్లు కింద పడ్డది ఇప్పుడు, అందుకనే మధ్యలో అంతా డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్ టూ టైమ్స్ కింద పడ్డది ఫోన్. ఇప్పుడు స్టాండ్కి పెట్టినా కూడా ఎందుకనో ఏమంటే ఇట్లా జారి పడ్డది కింద. సో చూడండి ఉప్మా అయితే అయిపోతుంది. జస్ట్ ఒక్క నిమిషం ఉంచి బంద్ చేసుకోవాలన్నమాట మనం. సో చూడండి టేస్టీ టేస్టీ ఉప్మా కంప్లీటెడ్. దీన్ని ఇప్పుడు మనం బంద్ చేసుకొని ఒక నిమిషం అలా వదిలేయాలి. నేను చేసిన ఉప్మా ఇప్పుడే నేను తింటున్నా, టేస్ట్ చూస్తున్నా ఎలా ఉందో. ఉప్మాలోకి మామిడికాయ కారం చిన్న ముక్కలు కట్ చేసి కారం చేస్తాం కదా, అది అసలు ఉప్మా ఎలా కుదిరిందో. జస్ట్ ఇగో ఆలుగడ్డ ముక్క తింటున్నాను. చాలా అంటే చాలా బాగా కుదిరింది. మా శ్రీతజాకైతే ఫుల్ ఫేవరెట్ అనమాట ఈ ఉప్మా. ఎక్కడైనా జర్నీలో వెళ్ళినా కూడా ఉప్మానే కొనుక్కొని తింటుంది. ఖమ్మం వెళ్తుంటే వస్తుంటే సూర్యాపేటలో ఆగుతామా, ఉప్మానే కొనుక్కుంటుంది. నేను ఇడ్లీ కానీ ఏమైనా తీసుకుంటానా కాదు, ఆమెకు ఉప్మానే కావాలి. సో ఆమెకు నచ్చినట్టు కుదిరింది వాళ్ళ ఉప్మా. పోపు కొంచెం ఎక్కువ వేగింది అంతే. చాలా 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 బాగుంది.
పోపు ఎక్కువ వేగి అందరినీ దగ్గిపిస్తుంది.
పోపు ఎక్కువ వేగింది అంతే. సో మీరు కూడా ట్రై చేయండి. ఒక సబ్స్క్రైబర్ నన్ను కోరారు ఉప్మా చేసి చూపి అక్క అని. ఉప్మా చేసా తమ్ముడు, చూసుకోండి.
మ్మ్.
నాకు అంత సాఫ్ట్గా ఉంటే చాలా ఇష్టం.
నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది. ఇలా ఉండాలన్నమాట మాకు ఉప్మా. గట్టిగా పొడి పొడిగా ఉండొద్దు, ఇలా సాఫ్ట్గా ఉండాలి. అందుకే ఎక్కువ వాటర్ వేస్తాం.
ఈ ఉప్మా ఏమో ఇలా జోరు జోరుగా ఉండాలి, ఆ గోధుమ రవ్వ ఉప్మానేమో మంచి ఇలా పొడి పొడి ఉండాలి మాకు.
సూపర్. మీరు కూడా ఏం బ్రేక్ఫాస్ట్ చేశారో కామెంట్ బాక్స్లో పెట్టండి. ఉప్మా లవర్స్, మామూలుగా ఉప్మా హేటర్సే ఉంటారు నాకు తెలుసు, కానీ ఉప్మా లవర్స్ కూడా ఉంటారు మా సిత్తుగారిలాగా. ఆ ఉప్మా లవర్స్ ఎవరో నాకు కామెంట్ పెట్టండి.